హాయ్ అండి, నమస్తే. నేను మీ అనురాధ. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎక్కడికి కొండ మీదకి వెళ్తున్నారు అనుకుంటున్నారా? ఇది మన విజయవాడేనండి. నదికి అటువైపున ఇంద్రకీలాద్రి అని దుర్గాదేవి అమ్మవారి టెంపుల్ ఉంటుంది కదా, నదికి ఇటువైపున విజయకీలాద్రి అని టెంపుల్స్ చాలా కట్టారు. ఇది కూడా చాలా బాగుంది. నేను ఇంతకుముందు చూశాను, మీ అందరికి కూడా చూపెడదామని మళ్ళీ వీడియో తీయటానికని వెళ్ళాను. ఇలా నడకదారి ఉంది, కార్లు కూడా పైకి వస్తాయి, ఎక్కడ నడవక్కర్లేదు, పైదాకా వెళ్ళొచ్చు. రాగానే ముందుగా భూవరాహస్వామిని దర్శించుకోవాలి. మనకి ఇళ్ల స్థలాలు కానీ పొలాలు కానీ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడికి వస్తే ఆ పని అయిపోతుంది. ఈ భూ భూవరాహస్వామి దగ్గర మనం మొక్కుకుంటే మాత్రం ఖచ్చితంగా పనులు అవుతాయని పూజారి గారు కూడా చెప్పారు. పక్కనే ఆళ్వార్లు ఉన్నారు, లాక్ చేసి ఉంది ఇది. ఇక్కడ రామానుజాచార్యుల విగ్రహం కూడా ఉంది పెద్దది. ఇక్కడ చూసుకున్న తర్వాత పక్కనే ఉన్న టెంపుల్లోకి వెళ్ళాలి. ఇది సీతా లక్ష్మణ సమేత రాముడు ఉన్నారు ఇక్కడ, రాఘవ స్వామి. పక్కనే ఆంజనేయ స్వామి కూడా పెద్ద విగ్రహం ఉంది. ఇక్కడ శ్రీకృష్ణుడు, రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణుడు. అన్ని టెంపుల్స్ ఇలా పక్క పక్కనే ఆని కట్టున్నాయి. మనము ఈ కొండ మీదకి వచ్చామంటే అందరి దేవుళ్ళని దర్శించుకోవచ్చు. ఈ పక్కనే ఇది వెంకటేశ్వర స్వామి గుడి, గోదాదేవి అమ్మవారు, వెంకటేశ్వర స్వామి, ఇటు పక్కన పద్మావతి అమ్మవారు.
ఎదురుగ్గా గరుత్మంతుడు, పద్మావతి అమ్మవారు. ఈ పక్కనే సుదర్శన పెరుమాళ్ళని రాసుంది. ఇక్కడ మధ్యలో రామ క్రతు స్తూపం అని రామనామ క్షేత్రంలో ఉన్నట్టు ఇక్కడ కూడా ఒక స్తూపం ఉంది. మనం శ్రీరామ బుక్స్ అవి రాసుకుంటే ఈ స్తూపంలో వేసుకోవచ్చు. ఇక్కడ పెద్ద ఆడిటోరియము, ఎప్పుడైనా ఏమన్నా ప్రవచనాలు అవి జరుగుతుంటే అక్కడ జరుగుతూ ఉంటాయి. ఇలా ఇక్కడ పైనుండి చూస్తుంటే ట్రైన్ వెళ్ళటము, బస్సులు, బ్రిడ్జెస్ అన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఈ పక్కనే లక్ష్మీ నృసింహస్వామి.
ఆంజనేయ స్వామి, తర్వాత శ్రీ వాసుదేవ స్వామి, తర్వాత శ్రీ మధ్యలో అభయ ఆంజనేయ స్వామి.
ఈ పూజారి గారు యుగాల గురించి, దేవుళ్ళ గురించి చాలా బాగా చెప్పారు.
ఈ ఆంజనేయ స్వామి ఇది క్షేత్రపాల స్వామి, విజయవాడది క్షేత్రపాల్ అభయ ఆంజనేయ స్వామి. స్వామికి రెండు చేతి ఎలాగా ఉంది స్వామికి ఆశీర్వాచన కోసమే స్వామి ఇక్కడ ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నారు. ఇప్పుడే వర్క్ జరుగుతుంది స్వామికి. స్వామికి హైట్ ముప్పై ఏడు అడుగులు ఆంజనేయ స్వామి.
ఈ కనిపిస్తున్న విగ్రహాలు ఇక్కడ టెంపుల్స్ కట్టేప్పుడు దొరికినాయంట. ఆంజనేయ స్వామి, విష్ణుమూర్తి, అమ్మవారు అన్ని విగ్రహాలు ఉన్నాయి. ఈ పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఇక్కడ అభయ ఆంజనేయ స్వామి ముప్పై ఏడు అడుగుల హైట్ తోటి వస్తుందంట విగ్రహము, ఇంకా ప్రతిష్ఠ చేయలేదు. ఈ పూజారి గారు ఇంకా మాట్లాడినవన్నీ నేను తర్వాత వీడియో పోస్ట్ చేస్తాను. చాలా బాగా చెప్పారు యుగాల గురించి. శ్రీదేవి, భూదేవి, నీలాదేవి ఈ టెంపులు. అక్కడి నుండి పక్కనే పద్మంలాగా ఉంది, కొంచెం మెట్లెక్కి పైకి వెళ్ళాలి. ఇది అష్టలక్ష్మి టెంపుల్. మధ్యలో లక్ష్మీనారాయణ స్వామి విగ్రహాలు ఉన్నాయి, చుట్టూ అష్టలక్ష్ములు ఉన్నాయి. అమ్మవార్లనైతే వీడియో తీయలేదు, తీయొద్దన్నారు. మధ్యలో లక్ష్మీనారాయణ స్వామిని మాత్రం తీశాను.
టెంపుల్స్ అన్నీ చాలా బాగున్నాయి కదా, పైనుండి చూస్తుంటే కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఈ క్షేత్రంలో మాఘమాసంలో మన చిన్నజీయర్ స్వామివారి పర్యవేక్షణలో బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. అప్పుడు అక్కడ గిరి ప్ర గిరి ప్రదక్షిణలు అవి కూడా జరుగుతాయి. ఇక్కడున్న మూర్తులందరికీ ఒకేసారి కళ్యాణం చేయటం ఇక్కడ విశేషము. మా ఎక్కడైనా సరే ఒక్క మూర్తికే కళ్యాణం జరుగుతూ ఉంటుంది గుళ్ళల్లో. ఇక్కడ మాత్రం మూర్తులందరికీ ఒకేసారి కళ్యాణం జరుగుతుంది. చూడటానికి చాలా కన్నుల పండుగగా ఉంటుంది. ఇలా టెంపుల్స్ అన్నీ దర్శించుకున్న తర్వాత ఇప్పుడు కిందకి వెళ్తున్నాము. ఇక్కడైతే మాత్రం కోతులు చాలా ఎక్కువగా ఉన్నాయి. మన దగ్గర ఉన్న బ్యాగులు, కొబ్బరి చిప్పలు అవన్నీ జాగ్రత్తగా పెట్టుకోవాలి. మీరు కూడా దేవుళ్ళన్నీ బాగా దర్శించుకొని ఉంటారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ కావాలి. Thank you for watching. Bye.